ఈ గొప్ప కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి స్థానిక శాసనసభ
కూర్చోవలసిందిగా కోరుతున్నాము. ఒక 10 నిమిషాలు.
Okay sir.
Sriram Prasad కూడా ఇక్కడికి విచ్చేశారు. వారికి ఈ సభ వేదిక నుంచి ధన్యవాదాలు. కార్యక్రమ నిర్వాహకులు వచ్చి పుష్పగుచ్ఛంతో స్వాగతం పలకాల్సిందిగా
నారాయణ గారు, లోపల పైకి రండి, పైకి రండి.
అలాగే వచ్చి ఈ కార్యక్రమంలో ఆసీనులయ్యారంటే వారికి ముఖ్య
తిమ్మమాంబ పాదాల చెంత బలిజల ఆరాధ్య దైవమైనటువంటి శ్రీ కృష్ణదేవరాయల వారి విగ్రహావిష్కరణ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి సోదరుడు వెంకటనారాయణ గారికి, అదేవిధంగా ఈ రోజున మీ అందరూ ఎంతో అభిమానించేటువంటి మీ కుల బాంధవులు ఎంఆర్ జయరాం గారు, పెద్దలు గౌరవనీయులు ఎంఆర్ జయరాం గారికి, అదేవిధంగా మేము ఎప్పుడో చిన్నప్పుడు చదువుకునేటప్పుడు రాజకీయాల్లో గొప్పగా పిలువబడేటువంటి నాయకుల్లో ఒకరైనటువంటి సాయి ప్రతాప్ గారి అల్లుడు సాయి లోకేష్ గారికి, అదేవిధంగా ఇంకొక ఘనాపాటి రాజకీయాల్లో ఈ ప్రాంతానికి కూడా రాజకీయాలంటేనే గుర్తొచ్చేటువంటి ఒక గొప్ప వ్యక్తి పాలకొండరాయుడు గారి కుమారులు సుభాష్ ప్రసాద్ గారికి, అదేవిధంగా పెద్దలు నారాయణ బ్లూమూన్ విద్యా సంస్థల అధినేత శంకర్ గారికి, కదిరి బలిజ సంఘం అధ్యక్షులు రమేష్ గారికి, ఇంకా వేదిక మీద చాలామంది ఉన్నారు. అందరూ ప్రతి ఒక్కరు కూడా పేరు ప్రస్తావించలేదనుకోవద్దండి. అందరూ కూడా సమానులే, పూజ్యులే. వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, వారందరూ కూడా పేరు పేరున నమస్కారాలు. పాత్రికేయ మిత్రులకు కూడా పేరు పేరున నమస్కారాలు. మొదటిగా ఈ ప్రాంతం గూటిబయలు గ్రామ సోదరి సోదరీమణులకి శుభాకాంక్షలు. ఎందుకంటే ఓ మొదటి అడుగు శ్రీకృష్ణదేవరాయలతో మొదలవుతాను. ఇందాక సోదరుడు అడిగినాడు, జన మొదటిసారి కదా గవర్నమెంట్లో, మొదటిసారి గవర్నమెంట్లో, అవును మొదటిసారిగా గవర్నమెంట్లో ఉన్నాము, ఫండ్స్ ఎట్లా అంటే ఏదో లాక్కొని వస్తాను అని చెప్పేసి. 20 ఏళ్ళుగా ఎప్పుడు కూడా ఏ ఎన్నిక జరిగినా వన్ సైడ్ పార్టీ ఇచ్చేటువంటి గ్రామం ఏదైనా ఉందంటే అది గూటిబయలు గ్రామం. వీళ్ళకి ఎప్పుడు రుణపడి ఉన్నాం, తెలుగుదేశం పార్టీలో నుంచి పోటీ చేసినటువంటి ఏ నాయకుడైనా కూడా 20 ఏళ్ళుగా ఎప్పుడు ఇక్కడికి వచ్చినా కూడా వీళ్ళకి సమాధానం చెప్పుకోలేని పరిస్థితుల్లోనే రాజకీయాలు చేస్తూ, ఎందుకంటే అనాదరణకు గురైనటువంటి ప్రాంతం ఇది. ప్రపంచ ప్రఖ్యాతిగాంచి గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో చోటు సంపాదించుకున్న తర్వాత కూడా ఈ ప్రాంతానికి జరగాల్సినటువంటి న్యాయం జరగలేదు రాజకీయాల్లో ఉంటూ వచ్చినాం. ఇప్పుడు ఒక అడుగు ముందుకేసేసి ఈ ప్రాంతాన్ని ప్రపంచానికి చాటి చెప్పాలి, భారతదేశానికి కాదు ప్రపంచానికి చాటి చెప్పాలనే ఒక ఆలోచనతో మేము ఒక అడుగు ముందుకేస్తే ఆ అడుగులో మొదటి అడుగు శ్రీకృష్ణదేవరాయలు గారు మాతో వేయించడం అనేది ఒక శుభ పరిణామం అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే మొన్నటికి మొన్న సెంటినరీ సెలబ్రేషన్స్ జరిగినాయి సత్యసాయిబాబా గారి శతదయం కలెక్టర్ని ఎస్పీ మర్రిమాని ఎంత పెద్దది ఇది అని మొదలుపెట్టినాడు. తిమ్మమ్మ మర్రిమాన్ అనేది ఆయన అల్లా మర్రిమాన్ అనే మాట్లాడాడు. నాకు అర్థం కాలేదు, ఎవరిని అడుగుతున్నారులే అనుకున్నా. కలెక్టర్ గారిని అడగడం మొదలుపెట్టాడు. ఆయన పెద్దదే సార్ అది ఇది అని చెప్పేసి అంటే, ఇది భారతదేశంలో పెద్దదా, ఆంధ్ర రాష్ట్రంలో పెద్దదా, ఆసియాలో పెద్దదా అని అడిగినాడు. ఆయనకు అర్థం కాక నా మొహం చూసినాడు. అంటే మా తిమ్మమ్మ మర్రిమాని గురించి అడుగుతున్నారా అని నేను అడిగినా. అవునవును అని ఇట్లా అంటే, we are in the Guinness Book of World Record sir, మాది ప్రపంచ రికార్డులు ఎక్కినటువంటి ఒక చారిత్రాత్మకమైనటువంటి the widest and the biggest banyan tree in the world. ఇది 8.5 ఎకరాల్లో ఉంది. రికార్డు పరంగా అయితే 7.5 ఎకరాల్లోనే ఉందంటే ఆయన దీన్ని చాలా ముందుకు తీసుకోవాలనే ఆలోచన అక్కడ మొదలు పెడితే, మళ్ళీ చివరి రోజున కార్యక్రమాలన్నీ అయిపోయిన తర్వాత హెలిప్యాడ్ దగ్గర పోతే ప్రత్యేకంగా పిలిచి మరీ, ప్రసాద్, తిమ్మమ్మ మర్రిమాన్ని ఫోకస్డ్గా పో, బాగా డెవలప్ చెయ్యి, we will support you అని చెప్పి. అందులో భాగంగానే మొదటి నుంచి కూడా, ఈ ప్రభుత్వం వచ్చిన మొదటి రోజు నుంచి కూడా, ఇందాక సోదరుడు ఇక్కడ అడిగినాడు, అసలు ఆదాయ వనరు లేనిది ఈ ప్రాంతంలో అని చెప్పేసి. వ్యవసాయ ఆధారితమైనటువంటి నియోజకవర్గం ఇది. గతంలో అయితే మేము రాజకీయాల్లోకి వచ్చిన కొత్తలో అయితే ఒక బోర్ వేసే దేవునిగా చూసేటువంటి, గుర్తించేటువంటి పరిస్థితులు ఉన్నటువంటి ప్రాంతం ఇది. అంటే అంత కరువు పరిస్థితులు, దుర్భరమైనటువంటి పరిస్థితులు ఉన్నటువంటి నియోజకవర్గం ఇది. అక్కడి నుంచి మొదలు పెడితే చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర విభజన తర్వాత ఏదైతే హంద్రీ నీవా సుజల స్రవంతి పూర్తి చేసిన తర్వాత నీటి సమస్య తీరింది, కానీ సరైనటువంటి దిశలో మా ప్రయాణం జరగలేదు. ఆ సరైనటువంటి దిశలో ప్రయాణం చేయాలని అవకాశం ఇచ్చినటువంటి ప్రజల రుణం తీర్చుకోవాలనే ఆలోచనతోనే మొదటి 18 నెలల్లో నిరంతరం కూడా మేము టూరిజం సర్క్యూట్ మీదే ఫోకస్డ్గా పోవాలనే ఆలోచనతో మా ప్రయాణం మొదలు పెడితే, అందుకు ముఖ్యమంత్రి గారి ఆశీర్వాదం అనేది నిజంగా ఒక పెద్ద వరంగానే భావిస్తున్నాము. అందులో భాగంగానే మేము ఎప్పుడూ ముఖ్యమంత్రి గారు చెప్పక మునిపే మేము యోగి వేమన సమాధినైనా మళ్ళీ ఒకసారి వార్తల్లో నిలపల్లా, ఏదైతే గత ప్రభుత్వాలు, గత పాలకులు మొదలుపెట్టి నిర్లక్ష్యానికి గురైనటువంటి ఆ ప్రాంతాన్ని మళ్ళీ టూరిస్టులకు, సందర్శకులకు దగ్గరగా తీసుకోవాలనే ఒక ఆలోచనతోనే మొన్న యోగి వేమన ఉత్సవాల్ని కూడా రాష్ట్ర పండుగగా ఇక్కడే నిర్వహించడం జరిగింది. అందుకు ప్రజల్లో ఒక సంతోషకరమైనటువంటి వాతావరణం కానీ, వాళ్ళకి సంతోషకరమైనటువంటి ఒక నమ్మకం కానీ, కులాలకు మతాలకు అతీతంగా. మామూలుగా ఆ రోజు మొదలు పెడితే కొంతమంది రెడ్ల ఓట్ల కోసం చేస్తున్నారు అనే వాళ్ళు ఉంటారు రాజకీయాల్లో నిరంతరం. యోగి వేమారెడ్డి అనే వ్యక్తి వేమన అయిన తర్వాతే గొప్ప వ్యక్తిగా, గొప్పగా చిత్రీకరించబడినారు. ఆయన కులం ఆపాదించబడలా, మేము రెడ్ల కోసమో ఇంకోరి కోసమో చేయలేదు. ఈ రోజున అంతే స్థాయిలో ఆ రోజే చెప్పుకున్నాం, తిమ్మమ్మ మర్రిమాన్ని కూడా పెద్ద ఎత్తున ఉత్సవాలు శివరాత్రి సందర్భంగా నిర్వహిస్తామని చెప్పేసి. మా ప్రయత్నం ఎక్కడో కంటి తుడుపు చర్య కిందో లేదంటే వచ్చేసి ఏదో ఒక సీసీ రోడ్ వేసేసి వెళ్ళిపోదామని మేము ఆగల. అంతర్జాతీయ స్థాయిలో ప్రపంచవ్యాప్తంగా ఇది ఏదైతే రికార్డు ఉందో దీన్ని ప్రతి ఒక్కరు కూడా చర్చించుకునే విధంగానే ఈ కార్యక్రమాలు నిర్వహించాలనే ఆలోచనతోనే గత 4 రోజులుగా ఈషా ఫౌండేషన్ వారితో సంప్రదింపులు జరుపుతూనే వచ్చినాం. నిన్నటి రోజునే వాళ్ళు అప్రూవల్ ఇచ్చినారు. దానికి వాళ్ళు కూడా మొదటిగా ఇక్కడికి ఒక టీమును పంపించినారు 3 రోజుల క్రితం. ఈ ప్రాంతం వీళ్ళు కూడా అందరూ వాళ్ళతో ఇంటరాక్ట్ అయినారు, కానీ చర్చించకపోతే కానీ చూస్తున్నారు వాళ్ళు కూడా.
వాళ్ళు మమ్మల్ని శీల పరీక్ష, శల్య పరీక్ష అన్నీ చూసినారు. అంటే వీళ్ళు నిర్వహించగలరా, అసలు వీళ్ళ ఉద్దేశం ఏమి, రాజకీయపరమైనటువంటి అంశాలు ఏమన్నా ముడిపడి ఉన్నాయా అని. ఎందుకో తెలియదు కానీ 3 రోజులు మాతో ప్రయాణం చేసిన తర్వాత వాళ్ళ ఆలోచన సరళిలో చాలా మార్పు వచ్చింది. సద్గురు గారితో కూడా వాళ్ళు సంప్రదించారు. నిన్నటి రోజున సద్గురు గారితో కూడా అప్రూవల్ ఇవ్వడమే కాదు, మామూలుగా ఒక గంట మాత్రమే మేము ప్రోగ్రామ్ చేస్తామన్నటువంటి వాళ్ళు 3 రోజుల పాటు మేము ఇక్కడ మీతో పాటు కార్యక్రమం నిర్వహిస్తాము ఈ ప్రాంతంలో. అంతేకాకుండా 21 అడుగుల మామూలుగా ఈ శివుడి విగ్రహాన్ని కూడా ఇక్కడ నిర్మిస్తామంటే నేను 200 అడుగుల విగ్రహాన్ని నిర్మించండి అని చెప్పేసి కోరడం జరిగింది. అది 2.5 సంవత్సరం పాటు జరుగుతుందంటే ఏం పర్వాలేదు, మేము తోడ్పాటు అందిస్తాము అన్ని రకాలుగా, మీరు దయచేసి మాకు 200 అడుగుల విగ్రహం అన్నాము. వాళ్ళు 21 అడుగుల విగ్రహం అయితే వాళ్ళు అప్రూవ్ చేసినారు. మేము ఖచ్చితంగా 200 అడుగుల విగ్రహాన్ని స్వామీజీ గారిని ఒప్పించైనా తీసుకొస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. విగ్రహం వస్తానే అయిపోలే. మా ఆలోచన కూడా సద్గురు ఈషా ఫౌండేషన్ ఇక్కడ తీసుకురావడంలో ఒక సదుద్దేశం ఉంది. మా మనసులో ఒక బలంగా ఈ ప్రాంతవాసులు వర్షం వచ్చినా రాకపోయినా, నీళ్లున్నా లేకపోయినా, కన్నీళ్లు మాత్రం వాళ్ళ కంట్లో రాకూడదు, వాళ్ళ ఆదాయ వనరులు పెరగల్లా, వాళ్ళ తలసరి ఆదాయం పెరగాలనే ఆలోచనతోనే టూరిజం మీద చాలా ఫోకస్గా పోతున్నాం. ప్రభుత్వం తరపు నుంచి కూడా పూర్తి స్థాయిలో దానికి సహాయ సహకారాలు ఉన్నాయనేది కూడా వాస్తవం మీ అందరికీ కూడా తెలియజేస్తాం. విగ్రహ ప్రదాత కృష్ణమూర్తి, కాలువపల్లి కృష్ణమూర్తి గారిని సవినయంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. మనందరి తరఫున, ఈ నియోజకవర్గ ప్రజల తరఫున మీకు కృతజ్ఞతా భావం తెలుపుతున్నాము, మీకు రుణపడున్నామని చెప్పేసి కూడా తెలుపుతాం. ఈ నియోజకవర్గం చూస్తే మీరు ఉన్నారు. మొదటిగా ముస్లిమ్స్ ఉన్నారు, మళ్ళీ రెడ్డిస్ ఉన్నారు, మళ్ళీ వడ్డర్లు ఉన్నారు, 4వ స్థానంలో బలిజలు ఉన్నారు. మీలో ఒక కార్యక్రమం చేస్తున్నామంటే దాదాపు ఇక్కడ నాకు తెలిసి ఒక 30% బయట ఊర్ల నుంచి వచ్చినారు. 70% కదిరి నియోజకవర్గం వాళ్ళు వచ్చినారు, 60 నుంచి 70%. ఇది కదిరి బలిజ సంఘం వాళ్ళు. మీరు ఈ రకంగా మీ బలం అది మీకోసం. మీరు రాజకీయంగా కానీ అన్ని రంగాల్లో కానీ ముందుకు పోవాలంటే అవకాశం వచ్చినప్పుడల్లా మీరు బల ప్రదర్శన చేయలేకపోతే మాత్రం వెనక.
బాధ్యత బలిజ సంఘం వాళ్ళు కూడా తీసుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. ఇది పదే పదే ప్రతి మీటింగ్లో చెప్తున్నారు, మీలోనే చైతన్యం రావడం లేదు. ఇంకా ఒకటేమంటే శాంతి కాముకులు ఈ ప్రాంతంలో ప్రత్యేకించి గూటిబయలులో ఉండేటువంటి వాళ్ళైతే నేను ఈషా ఫౌండేషన్ వాళ్ళకు కూడా చెప్తున్నా, లవబుల్ పీపుల్, అద్భుతమైనటువంటి వ్యక్తులు ఇక్కడ ఉన్నటువంటి నివసించేటువంటి మనుషులు చాలా ప్రేమైక గుణంతో ఉంటారు, చాలా శాంతి కాముకులుగా ఉంటారు. టూరిస్టులు ఎవరైనా నిజంగా ఎంకరేజ్ చేయాలంటే ఇటువంటి అట్మాస్ఫియర్ అవసరం ఇక్కడ. అంతేకాకుండా నాలుగు పక్కల కొండలు ఉన్నాయి, వాతావరణం కూడా ఎప్పుడు చల్లగా ఉంటుంది, మనుషులు కూడా చాలా చల్లగా ఉంటారు, మనుషులు కూడా చాలా ప్రేమగా చూసుకుంటారు వచ్చినటువంటి వాళ్ళు. ఇన్ని రకాలైనటువంటి వాతావరణాలు ఉన్నా ఇంత వెనుకబాటు ఉందంటే అది మా పాలకుల తప్పే. ఈ పాలకుల తప్పుల నుంచి నేర్చుకున్నాం. ఇంకా ఏ మాత్రము నిర్లక్ష్యానికి ఈ ప్రాంతం గురి కాదు. తిమ్మమ్మ మర్రిమాన్ అనేది 14, 15, 16వ తారీఖు జరిగేటువంటి శివరాత్రి 2026 శివరాత్రి ఉత్సవాలకు ముందు, శివరాత్రి ఉత్సవాల తర్వాత అనేది ఖచ్చితంగా మీరందరూ ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా గుర్తిస్తారని చెప్పి గుర్తించే విధంగానే నిర్వహిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. తద్వారా ఇన్ని ఏళ్లుగా దాదాపు 42 సంవత్సరాలుగా పార్టీకి వెన్నంటే ఉంటూ ప్రతి కార్యక్రమంలో కూడా పార్టీకి వెన్నుదన్నుగా నిలిచినటువంటి ఈ గ్రామం రుణం కూడా, ఈ ప్రాంతం రుణం కూడా తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం తరఫున తీర్చుకుంటామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం. ఇంతవరకు ఎప్పుడు కూడా ఏ మీటింగ్లో కూడా మీరు ఎన్నిసార్లు అడిగినా నా నోట్లో మాట రాలా, అభివృద్ధి చేయాలా, తిమ్మమ్మ మర్రిమాన్ని అభివృద్ధి చేయాలంటే. ఒక పెద్ద ఆయన డిప్యూటీ కలెక్టర్ గారు ఆయన చనిపోయినారు, మీ బ్రదర్ రామానంద రెడ్డి గారు. ఆయన ఎన్ని లెటర్లు రాసి ఉంటారంటే అన్ని లెటర్ రాసి ఉంటారు. పాపం వచ్చిన ప్రతి ప్రభుత్వానికి ఆయన అర్జీలు పెడతానే వచ్చినారు. ఆయన ఆత్మ ఎక్కడుందో కానీ ఖచ్చితంగా ఈ శివరాత్రి తర్వాత అయితే సంతోషపడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తాను. అదే స్థాయిలో మీ అందరి తోడ్పాటు సహాయ సహకారాలు కూడా వచ్చే రోజుల్లో ఈ ప్రాంత అభివృద్ధి కోసం ఉండాలని చెప్పేసి కూడా మీకు అందరికి కూడా కోరుకుంటాను. ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, అవన్నీ అయిపోతాయిలేమ్మా, నువ్వు చాలా చిన్న స్థాయిలో ఆలోచన చేస్తావు. We are thinking something big. మేము ఇది గ్లోబల్గా తీసుకుపోతున్నాం, ప్రపంచవ్యాప్తంగా ఖ్యాతిని చాటి చెప్పే పరిస్థితి పోతాం. చిన్న సీసీ రోడ్డు అది మొదట్లో నీకు చెప్పిన, కేవలం సీసీ రోడ్డుకో చిన్న రోడ్డుకో ఆలోచన చేసుకోవద్దు. రింగ్ రోడ్డు కూడా ఉందిలేండి, ఆల్రెడీ ఉంది. పునరుద్ధరించుకోవాలంటే పునరుద్ధరించుకుంటే వాడుకలోకి తీసుకోవాలంటే దానికి కూడా గవర్నమెంట్ సైడ్ నుంచి ఏమేం చేయాలో అన్నీ చేసినాం. కలెక్టర్ గారి సహాయ సహకారాలు కూడా అద్భుతంగా కూడా, ఎందుకంటే ముఖ్యమంత్రి గారు రాజుగారు తలుచుకుంటే కొరడా దెబ్బలు కొరవ. ముఖ్యమంత్రి గారి నోట్లో వచ్చినాక ఇది చాలా ప్రాధాన్యత సంతరించుకుంది. కాబట్టి మీరు చిన్న చిన్న విషయాలు ఆలోచనలో పెట్టుకోవద్దు. మేము చాలా పెద్ద స్థాయిలోనే ఆలోచన చేస్తున్నాం. అందుకని ఈషా ఫౌండేషన్ అంటే ఏదో ఒక చిన్న క్షేత్రానికో లేదంటే చిన్నదానికో పరిమితమైనటువంటి సంస్థ కాదు. గ్లోబల్లీ రెనౌండ్ ఎస్టాబ్లిష్మెంట్ ఉండేటువంటి వాళ్ళు, ప్రపంచవ్యాప్తంగా కూడా గుర్తింపబడినటువంటి సంస్థ ఇది. వాళ్ళు ఇక్కడ అంగీకరించడం అనేది ఈ ప్రాంతానికి ఒక ప్రాధాన్యత సంతరించుకునేటువంటి విషయం కాబట్టి దీన్ని ఆషామాషికి తీసుకోవద్దని మీ సహాయ సహకారాలు కోరేదేమంటే, మీరు 2 రూపాయలు ఖర్చు పెట్టమని అడగం, లేదు వాలంటీర్ పని చేయమని అడగం. మీరందరూ ఆ 14, 15, 16 మీ మీ కుటుంబాలతో ఇక్కడికి వచ్చి దేవుని కార్యక్రమాలు కానీ సాంస్కృతిక కార్యక్రమాల్లో కానీ మీ కుటుంబంతో, మీ పిల్లలతో, మీ బిడ్డలతో, మీ అన్నదమ్ములతో, మీ బంధువులతో, మీ స్నేహితులతో ఇక్కడికి వచ్చి 3 రోజుల పాటు పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం ఖచ్చితంగా భోజనాలు చేసి కార్యక్రమాల్లో పాల్గొని ప్రపంచమంతా కూడా ఇంత అద్భుతమైనటువంటి కార్యక్రమం నిర్వహించినారు, ఏంది ఇది అని ఆలోచించే విధంగా మీ భాగస్వామ్యం కావాలని చెప్పేసి పిలుపునిస్తున్నాం. అదే మీరు ఈ ప్రాంతానికి చేసేటువంటి సేవ అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మామూలుగా ఈ కార్యక్రమం 10 గంటలకు అని చెప్పినారు నాకు వెంకటనారాయణ, నేను 11:30కి షెడ్యూల్ చేసుకొని నేను ఏది మిగతా కార్యక్రమాలు కాబట్టి మొదటగా నేను మైక్ తీసుకొని అడిగి తీసుకుంటున్నాను. దాన్ని అన్యదా భావించొద్దండి. వీళ్ళు ఎవరిని అగౌరవపరచడమో లేదంటే తక్కువగా చూపించేటువంటి ఆలోచనతో కాదు, సవినయంగా తెలియజేస్తాను. మీరంటే మాకు మనస్ఫూర్తిగా గౌరవం ఉంది. ఆ గౌరవం ఎక్కడ కూడా ఇంత కూడా తక్కువగా ఉందని ఆలోచించొద్దండి. దయచేసి ఇంతటితో నేను ముగిస్తూ మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను ఈ కార్యక్రమం వచ్చిన దానికి. అంతేకాకుండా నేను ముగించిన తర్వాత మీ అందరూ నాకు దయచేసి అనుమతిస్తే ఈ మీటింగ్ నుంచి నిష్క్రమిస్తా అని చెప్పేసి కూడా సెలవు ఇస్తూ, అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
చాలా పోరాటాలు చేస్తున్నారు. అయితే మీరు కూటమిలో భాగస్వామ్యం కాబట్టి ఆ శాసనసభలో రాయల వారి యొక్క జయంతి గురించి మీ తరఫున మీరేం చేయగలుగుతారో వచ్చేసి మాకు మాటిస్తే సంతోషంగా ఉంటుందని చెప్పేసి.
తప్పకుండా
ఎందుకంటే చిన్న చిన్న వ్యక్తులకు జయంతులు చేసుకుంటూ సామ్రాట్కు ఒక అవమానం జరుగుతారు, మరి అది ఎందుకో తెలియదు. దాని గురించి కూడా తీవ్రమైనటువంటి పోరాటం జరుగుతుంది. ఆ జయంతి గురించి మీరు ఒక మాట చెప్తారని చెప్పేసి ఈ సందర్భంగా
నా వంతుగా నా వాణి ఖచ్చితంగా సభల్లో వినిపిస్తాను. మీ అందరి తరఫున మీ అందరి మనసులో కోరిక ఖచ్చితంగా వినిపిస్తాను. Thank you.
Kalopalli Krishnamurthy గారు మన శ్రీకృష్ణదేవరాయల విగ్రహాన్ని ఒకసారి ధన్యవాదాలు తెలుపవలసిందిగా కోరుకుంటున్నాం.
బయలుదేరుతాను.
గట్టిగా జై శ్రీకృష్ణదేవరాయ, జై శ్రీకృష్ణదేవరాయ.